Pudina తొక్కు నూరుతానా, కమ్మగా ఉంటుంది. మీరు కూడా చేసుకోండి. Pudina కాడలతోట తెంపుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఇట్లా కాడలు ఉన్నా ఏం కాదు. Pudina తెంపుకున్నా, ఇప్పుడు తొక్కు నూరు. నాలుగు చెంచాల నువ్వులు వేయించుకోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. మంచిగా వేయించుకోవాలి దూరగా. దూరగా వేయించుకోవాలి. ఇక చిటి చిటి అనగానే దించుకోవాలి. ఇదే ముక్కుట్లా కొంచెం నూనె పోసుకొని మిరపకాయలు వేయించుకోవాలి. ఒక పదిహేను ఎండి మిరపకాయలు మంచిగా తొడిమలు తీసి వేయించుకోవాలి. నూనె కాలింది. మిరపకాయలు మంచిగా వేగినాయి. ఒక పల్లెవలకి ఎత్తుకోవాలి. ఇదే నూనెలా pudina వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలల్లా వల్ల వల్ల అవుతుంది. నూనెలా ఇట్లా మంచిగా వేయించుకోవాలి. వేగింది, ఇక దించుకోవాలి. రోట్లో వేసి నూరుకుందాం. ఇక ఫస్ట్ నువ్వులు నూరుకుందాం.
నువ్వులు నూరుడు అయింది, ఇట్లా నూరుకోవాలి. మిరపకాయలు వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. పొట్టు తీయని ఎల్లిపాయలు ఒక పది ఎల్లిపాయలు పోసుకోవాలి. కమ్మగా ఉంటుంది పొట్టు తీయకుండా. నువ్వులు, ఎల్లిపాయ, మిరపకాయలు, ఉప్పు, జీలకర్ర మెత్తగా దంచుకోవాలి. మంచిగా అక్క ముక్క దంగినాక పుదీనా వేసుకోవాలి. pudina దంగింది. pudina దంగినాక చింతపండు వేసుకోవాలి. ఒక పది రెమ్మలు నానబెట్టుకోవాలి ఐదు నిమిషాల ముందే. చింతపండు నానేసిన నీళ్ళు పోసుకోవాలి. ఇవే నీళ్ళు ఇక నూరుకోవాలి మెత్తగా. మెత్తగా నూరుకోవాలి. నువ్వులు మిరపకాయలు గోలించుకున్నాం కాబట్టి నూనెలా ఇక పోసు పెట్టుకోవద్దు. పోసు పెట్టుకోకుండానే కమ్మగా ఉంటుంది. మెత్తగా నూరుడు అయింది. ఒక కటోరలోకి ఎత్తుకోవాలి.
కటార పట్టుకుంది. మిరపకాయలు పుదీనా నూనెలో గోలించుకున్నాం కాబట్టి మళ్ళీ పచ్చడి నువ్వు గోలియద్దు, పోసి పెట్టుకోవద్దు, ఇట్నే తినాలి, కమ్మగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా నూరుకొని నాకు సపోర్ట్ చేయండి.